హలో అస్సలం వాలేకుమ్ అందరికీ. సేమియాలతో ఉప్మా పాయసమే కాకుండా ఇలా స్వీట్ కూడా చేసుకోవచ్చండి. దీనిని సేమియా జర్దా అని అంటారు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మార్కెట్ నుండి స్వీట్స్ తెచ్చి ఇచ్చే కన్నా ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ముఖ్యంగా ఈ స్వీట్ అంటే పిల్లలకు చాలా ఇష్టమండి. ఇలా కడాయి పెట్టుకుని ఘీ వేసుకున్న తర్వాత సేమియాలను కలర్ మారేంత వరకు చక్కగా కలపాలండి. అది బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా నాలుగు లేదా ఐదు యాలకులను పొడి చేసుకుని వేసుకోండి. యాలకుల పొడి వేయడం వల్ల సువాసన బాగుంటుంది. ఈ సేమియా జర్దాని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు చూడండి, ఇందులోనే ఒక గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ వాటర్ చొప్పున వేసుకుని యాలకుల పొడిని కూడా వేసి హై ఫ్లేమ్లో ఉంచి చక్కగా కలపండి. కొంచెం దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టేయండి. ఇప్పుడు మీ స్వీట్నెస్కి తగినట్టు పంచదారను వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్కి అర గ్లాస్ చొప్పున పంచదార వేసానండి. ఇలా కలిపేసుకుని చక్కగా చూడండి ఎంత బాగుందో, సువాసన కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అద్భుతం అనే చెప్పొచ్చండి. అంతే, చాలా ఈజీగా అయిపోతుందండి ఈ స్వీట్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. చూసారు కదండి, ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోండి. అంతే, అందరూ ఇష్టంగా తినే సేమియా జరదా రెడీ. ఇది రంజాన్ నెలలో మేము స్పెషల్గా చేసుకుని తింటూ ఉంటామండి. ఇలా మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చక్కగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.